మంగళగిరిలో దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి ఉత్సవాల్లో Telangana deputy CM Bhatti Vikramarka మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
అట్లాగే మా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఇన్ఛార్జ్ శ్రీమతి దీపాదాస్ మున్షి గారికి, పెద్దలు డాక్టర్ కేవీపీ గారికి, నాతో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి నా సహచర మంత్రివర్గ సభ్యులు శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, సురేఖ గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అట్లాగే మా రాష్ట్ర అడ్వైజర్ షబీర్ అలీ గారికి, పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి గారికి, డాక్టర్ శైలజానాథ్ గారికి, మరో పార్లమెంట్ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి, మరో పార్లమెంట్ సభ్యులు రఘువీర్ రెడ్డి గారికి, అట్లాగే ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారి కార్యక్రమం అన్నా చాలా ప్రేమతో పాల్గొనేటువంటి సిపిఐ నాయకులు నారాయణ గారికి,
ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
మాయప్పన్ గారికి, పల్లం రాజు గారికి, పెద్దలు ఉండవల్లి గారికి, ఆది శ్రీనివాస్ గారికి, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సభ్యులందరికీ, ముఖ్యంగా ఈ 75వ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి అభిమానులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారు ఆనాటి ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ముఖ్యమంత్రులు చాలా మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా మంది ముఖ్యమంత్రులు ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో పనిచేశారు. కానీ ముఖ్యమంత్రిగా పనిచేసిన తర్వాత ఒక దశాబ్ద కాలం అయిపోయిన తర్వాత కూడా ఇంకా రాష్ట్ర ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా కనపడేటువంటి ఏకైక ఆనాటి ముఖ్యమంత్రి ఎవరంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
పాలన అంటే, పాలకుడు అంటే ఎలా ఉండాలో ప్రజాస్వామ్య దేశంలో చేసి చూపించారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఒక పక్కన అభివృద్ధిని, ఇంకో పక్కన సంక్షేమాన్ని, రెంటిని రెండు కళ్ళలాగా సైమల్టేనియస్ గా ప్లాన్ చేసుకుంటూ రాష్ట్రంలో ఈ దేశంతో పోటీ పడేటట్టుగా అభివృద్ధిలో రాష్ట్రాన్ని ఉంచారు. ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పుట్టడం మా అదృష్టం అని భావించేటట్టుగా పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ సంక్షేమ కార్యక్రమాలని అందించారు. ఏ ఒక్క పేదవాళ్ళు కూడా అనారోగ్యానికి గురైతే నేను వైద్యం చేపించుకోలేకపోతా ఉన్నాను, చేపిద్దామంటే డబ్బులు లేవు, నా కళ్ళ ముందే చనిపోతున్నాడు అని బాధపడేటువంటి వాళ్ళు తరతరాలుగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఇక మీరు బాధపడాల్సిన అవసరం లేదు, నేనున్నాను అని చెప్పి రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా అన్ని ప్రభుత్వాలు ఆ రకంగా నడిచేటట్టుగా చేసిన గొప్ప నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.